జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖున హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు కర్నూలు హైవే మీద ఎదురుగా వెళ్తున్న వేరే ఒక బండిని ఢీకొని దానివల్ల నిప్పులు రాజుకొని ఆ బస్సు మొత్తం కాలిపోయి సుమారుగా పాతిక మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. నిజంగా ఈ సంఘటన మొత్తం యావత్ భారతదేశాన్ని, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలని ఒక కుదుపు కుదిపేసింది. ఆ వీడియోలు, ఆ బస్సు కాలిపోయిన దృశ్యాలు చూస్తే నిజంగా ఎంత భయానకంగా ఉన్నాయంటే అది మాటల్లో కూడా వర్ణించలేనంతగా ఉంది. నేను ఒక వీడియోలో చూశాను, ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఒక్క బాడీలో ఒక్క మాంసపు ముద్ద కూడా మిగల్లా, కేవలం అస్థిపంజరం మాత్రమే మిగిలింది. నిజంగా ఆ దృశ్యాలు చూడడానికి చాలా భయానకంగా ఉన్నాయి. అటువంటి కష్టము ఎవరికి కూడా రాకూడదు. అటువంటి దృశ్యాలను ఏ ఏ కుటుంబ సభ్యుడు కూడా చూసి తట్టుకోలేని పరిస్థితి అయితే అక్కడ ఉంది. నిజంగా ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత చాలాసేపు మైండ్ చాలా డిస్టర్బ్డ్గా అనిపించింది, చాలా డల్గా అనిపించింది. అది చూసిన నాకు ఎందుకో కొన్ని ఆలోచనలు అయితే మనసులో మెదిలాయి. మొట్టమొదటిగా ఏ నిమిషం ఎవరికి ఏం జరుగుతుందనేది ఎవ్వరము కూడా ఊహించలేం. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, ఈరోజు మనం సంతోషంగా ఉండొచ్చు, ఈరోజు మనము ఆస్తులు, డబ్బులు, మిద్దెలు, మేరలు కట్టుకొని చాలా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో మనము జీవిస్తూ ఉండొచ్చు. కానీ రేపు అనే రోజు మనకి ఎలా ఉంటుంది అనేది ఎవరము చెప్పలేము కూడా. మనం అనుకోవచ్చు, ఇంకేముందులే, నాకు ఉద్యోగం వచ్చేసింది, నాకు మంచిగా ఒక ఇల్లు ఉంది, పొలం ఉంది, ఆస్తులు ఉన్నాయి, నా జీవితం అంతా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతోనే గడుస్తుందని చెప్పి మనము అనుకోవచ్చు. కానీ మన జీవితము ఎప్పుడు ఎలా ఉంటుందని చెప్పి ఎవ్వరము కూడా ఊహించలేము. ఇంకా రెండో విషయం, మనం అనుకోవచ్చు, నేను వెళ్ళే ప్రయాణం చేసే ఆ బండి కానీ, కారు కానీ, బస్సు కానీ చాలా హై సేఫ్టీ ఫీచర్స్ ఉన్న బస్సే అని అనుకోవచ్చు. సపోజ్ చాలామంది ఎలా డ్రైవింగ్ చేస్తారు అంటే, ఇప్పుడు నేను కారు తోలేది చాలా high class, I mean Audi కారో, బెంజ్ కారో, లేకపోతే వోల్వో కారో, లేకపోతే ఇంకా హై సేఫ్టీ ఫీచర్స్ ఉన్న కారే, దీనికి ఇన్ని ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నా కానీ మనిషి ప్రాణానికి అనేది గ్యారంటీ లేదు. నిజంగా నేను న్యూస్లో విన్నదాని ప్రకారం ఆ private travels bus Volvo bus అని చెప్పి నేను విన్నాను.
వోల్వో బస్ అనేది నిజంగా వరల్డ్లోనే బెస్ట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్న కంపెనీస్లో మొట్టమొదటి వరుసలో ఉంటుంది. కానీ ఆ వోల్వో ఆ బస్ అనేది నిజంగా వారి ప్రాణాన్ని కాపాడగలిగిందా? నేను న్యూస్లో విన్నదాని ప్రకారం అయితే అది వోల్వో అని విన్నాను. అది నిజంగా వోల్వోనో కాదో నాకు తెలియదు. కానీ నిజంగా ఎంత పెద్ద బ్రాండ్ అయినా నీ ప్రాణాన్ని కాపాడగలుగుతుందా? కాపాడలేదు కదా. కాబట్టి నిజంగా నువ్వు ఏదన్నా డ్రైవింగ్ చేసేటప్పుడు నేను ఇంత హై క్లాస్ కార్లో వెళ్తున్నాను, ఇంత హై క్లాస్ బస్సులో వెళ్తున్నాను, ఇంత హై క్లాస్ బండిని తోలుతున్నాను, దీనికి ఇన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి, అన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయని చెప్పేసి విర్రవీగి విపరీతమైన ర్యాష్ డ్రైవింగ్ అయితే చేయొద్దు. ఎన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నా కానీ మనము కంట్రోల్లోనే డ్రైవింగ్ చేయటం మనం నేర్చుకోవాలి. ఇంకా మూడో విషయము, నిజంగా మనము మనుషులు అనే వాళ్ళు మనుషులు అనేవారము ఎంతకాలం ఉంటాము, ఎప్పుడు మంచి రోజులు చూస్తామో, ఎప్పుడు చెడు రోజులు చూస్తామో, అసలు ఈ భూమి మీద మనం ఎంతకాలం ఉంటామనేది మనకి తెలియదు. ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, నాకు ఇది లేదు, అది లేదు, నాకు ఇది ఉంది, అది ఉంది, లేదా నాకు విపరీతమైన డబ్బులు ఉన్నాయని చెప్పేసి విపరీతమైన గర్వం చూపిస్తూ అహంకారంతో బ్రతకడం కానీ, లేదా నాకు ఈ బండి లేదు, కారు లేదు, నాకు పొలం లేదు, ఆస్తులు లేవని చెప్పేసి నీకు ఏదో లేదని చెప్పి అసంతృప్తితో బ్రతకడం కానీ మానేసే. నీకున్న దాంట్లో నీకున్న దాంట్లోనే సంతృప్తిగా బ్రతకడం అయితే నేర్చుకో. నిజంగా ఈరోజు ఆ బస్సులో వెళ్తున్న వారు ఎంతో సంపాదించుకునే ఉండొచ్చు, ఎంతో కూడబెట్టుకునే ఉండొచ్చు, ఎంతో జాబులు చేసే ఉండొచ్చు. కానీ ఈరోజు వారు మన మధ్య లేరు. నిజంగా వారి కుటుంబ సభ్యులు ఎంత బాధపడి ఉంటారో ఆ సంఘటనకి. నిజంగా మనము మన లైఫ్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు మనం బ్రతికి ఉన్నాం, ఈరోజు మన జీవితం ఎంతో కొంత బాగుందని చెప్పి ఎంతో కొంత కృతజ్ఞతతో మనము ఆ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ నాలుగో విషయం నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నిజంగా ఆ బస్సులో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యుల ఆ ఆ బాధ, ఆ నొప్పిని మనము నిజంగా మాటల్లో కూడా వర్ణించలేము. వారు ఆ బాధని, ఆ దుఃఖాన్ని, ఆ నొప్పిని జీవితాంతం భరిస్తారు. అటువంటి కష్టం ఎటువంటి కుటుంబ సభ్యులకు రాకూడదు. ఈరోజు నేను చెప్పదలుచుకున్న నాలుగో విషయం ఏంటంటే, నువ్వు కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, లేదా కాలేజ్కి వెళ్ళేటప్పుడు నీ కుటుంబ సభ్యుల్ని గుర్తుపెట్టుకో. నీకంటూ ఏమైనా అయితే నీ కుటుంబ సభ్యులు జీవితాంతం ఆ నొప్పిని భరిస్తూనే ఉంటారు. నిన్ను గుర్తు చేసుకుంటూ నువ్వు ఈ వారి మధ్య లేవు అనే విషయాన్ని వారు ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూ జీవితాంతం నరకం అనుభవిస్తూనే ఉంటారు. కాబట్టి నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా సేఫ్గా డ్రైవింగ్ చేయి, ర్యాష్ డ్రైవింగ్ వద్దు. ఇంటికి ఇంటి నుండి ఎంత సురక్షితంగా అయితే బయటికి వెళ్తున్నావో ఇంటికి వచ్చే వరకు కూడా అంతే సురక్షితంగా డ్రైవింగ్ చేస్తూ ఇంటికి రమ్మని కోరుతున్నాను. నిజంగా నీకంటూ ఏమైనా అయితే నీ కుటుంబ సభ్యులు జీవితాంతం ఆ నొప్పిని, బాధను, మనోవేదనను భరిస్తూనే ఉంటారు. నువ్వు అనేవాడివి లేని లోటును ఎవరు కూడా మనం పూడ్చలేం.
నిజంగా ఈ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ సంఘటన ఒక చాలా బాధాకరమైన సంఘటన. ఈ సంఘటన ప్రతి మనిషిని కూడా కదిలించి వేసింది. ఆ వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటే మంటలు ఆ వర్షంలో కూడా ఆగకుండా విపరీతంగా మండుతూ ఉన్నాయి. ఈ నిజంగా ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఆ కుటుంబ సభ్యుల కోసం, వారి ఆత్మ శాంతి కోసం ప్రార్థిస్తారని చెప్పి అనుకుంటున్నాను.